గాయస్ చూడండి ఎట్లా తిరుగుతుందో, మామూలుగా తిరగట్లేదు కార్ అయితే. Hi guys, welcome back to our channel Telugu fun toys. Guys, ఈరోజు వీడియోలో మనం మరొక టాయ్ అన్బాక్సింగ్ చేయబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది గాయస్, ఒకసారి చూడండి. మనం అన్బాక్సింగ్ చేయబోయే టాయ్ ఇదే
వావ్.
పోలీస్ కార్. ఇది చాలా మంది చూసామంటారు. ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదేంటంటే 2 మోడల్స్ అయితే చేంజ్ అయ్యింది, అంటే తిరిగేటప్పుడు ఇంకో మోడల్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తా ఫ్రెండ్స్, బాక్స్ మీద ఏ విధంగా అయితే ఉందో. ఇదిగోండి, ఇక్కడ చూస్తే మనకి పీసీ అంటే పీసీ పోలీస్ బొమ్మ అయితే ఇదే ఫ్రెండ్స్. మనకు లోపల ఉన్న బొమ్మ అయితే ఇదే. ఇదిగోండి, ఇది పక్క చూస్తే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ ఏంది ఇట్లా ఉండిద్ది. తర్వాత ఆటోమేటిక్గా ఇది పక్కన ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనకి డోర్లు ఉంటాయి కదా, డోర్స్ ఇటు ఒక డోర్ పోయింది, ఇటు ఒక డోర్ పోయింది, అట్లా 360 డిగ్రీస్ ఇది అయితే రొటేట్ అవుతూ ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసి మీకు టెస్టింగ్ చూపిస్తా. గాయస్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అన్బాక్సింగ్ చేద్దాం. మనకి ఇక్కడ స్టిక్కర్ అయితే ఇచ్చారు, దీన్ని అయితే కటింగ్ అయితే చేద్దాం. వావ్, సూపర్గా ఉంది గాయస్.
వావ్.
లోపల అయితే కార్ అయితే చూడండి ఎట్లా ఉందో.
ఓ.
కొత్త కారు ఫ్రెండ్స్, ఎట్లా ఉందో ఒకసారి చూడండి గాయస్. కార్ అయితే ఇదే చూడండి ఎట్లా ఉందో. కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇదొక డోరు, ఇదొక డోరు, అంటే కొత్త మోడల్ కారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి పీసీ అని రాసింది, పోలీసు. ఇక బ్యాక్ సైడ్ చూస్తే ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఉంది మోడల్ అయితే. ఇంకా బాటంలో చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇట్లా ఉంది మనకి. ఇదేంటంటే 360 డిగ్రీస్ రొటేట్ అయ్యేది, ఇట్లా తిరుగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా ఈ కార్కి చాలా ఇంపార్టెంట్. దీని మీద ఇట్లా బేస్ చేసుకొని ఇట్లా తిరుగుతూ ఉంటుంది. మనకి బ్యాటరీస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ బ్యాటరీస్ అయితే వేసుకోవాలి, ఓపెన్ చేయాలి. క్యాప్ అయితే ఓపెన్ చేయాలి గాయస్. బ్యాటరీస్ అయితే మనం 3 బ్యాటరీస్ అయితే వేసుకోవాలి, ఇలాంటి సైజులో బ్యాటరీస్. మళ్ళీ క్యాప్ పెట్టుకోవాలి. మనకి బ్యాక్ సైడ్లో అయితే బటన్ ఇస్తారు, ఆన్ ఆఫ్ బటన్. ఇదిగోండి, ఇది కూడా రొటేషన్ అవుతూ ఉంటుంది, ఇది రొటేషన్ అవుతూ ఉంటుంది గాయస్. మనకు లైట్లు కూడా వెలుగుతున్నాయి కారుకి అయితే. కలర్స్గా కలర్స్గా ఉన్నాయి లైట్లు మొత్తం కూడా. ఇప్పుడు కింద పెడతా చూడండి ఎట్లా ఉంది. వావ్, సూపర్ కార్ ఫ్రెండ్స్. ఇట్లాంటి కారు మీరు ఎప్పుడు చూడాలి నాకు తెలిసి అయితే. మొత్తం కూడా రంగుల రాట్నం తిరిగినట్టు తిరుగుతుంది.
వావ్, గాయస్ చూడండి ఎట్లా తిరుగుతుందో, మామూలుగా తిరగట్లేదు కార్ అయితే. కలర్ఫుల్స్గా లైట్లు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. లైట్లు అయితే బాగా లుక్ వస్తున్నాయి మనకి. గాయస్ మనకి ఈ కార్లో స్పెషల్ ఏంటంటే లైట్లు అయితే బాగా వెలుగుతున్నాయి. ఒకసారి చూపిస్తాం మళ్ళీ ఒకసారి. ఇదిగోండి ఇక్కడ లైట్లు వెలుగుతున్నాయి, కలర్ఫుల్గా ఉంది. అట్లా మనకి ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ టాప్లో కింద మన బాటమ్ సైడ్ చూస్తే ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా తిరుగుతూ ఉండేది. ఇది ఒకటి, ఇది కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది కదా కార్ అయితే. చూసారుగా టాయ్ ఎలా ఉందో. ఈ టాయ్ మీకు నచ్చినట్టు తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి టాయ్ కానీ డిఫరెంట్గా ఉన్న టాయ్ని కానీ చూసింటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లా మా ఛానల్ కొత్త వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అన్బాక్సింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.